Hello friends, good morning. నేను మీ సునీతని. ఈరోజు వచ్చేసి త్రీ ingredients తోటి మనం మంచి సూపర్ టేస్ట్ అయిన ఒక మంచి స్వీట్ రెసిపీ అనేది తయారు చేసుకుందాం. అది ఎలాగో చూసేద్దామా? ఇప్పుడైతే మనము ఒక బ్రెడ్ అనేది నాలుగు స్లైసెస్ బ్రెడ్ తీసుకున్నాను. అలాగే షుగరు, అలాగే టూటీ ఫ్రూటీ అనేది తీసేసుకున్నాము. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే నేను కప్పు షుగర్ తీసుకున్నాను కదా, ఆ షుగర్ అన్ని ఇందులో వేసుకోవాలి. షుగర్ కప్పు తీసుకున్నాము కదా, అలాగే త్రీ బై ఫోర్త్ వాటర్ అనేది తీసుకొని ఇందులో వేసుకొని మనము స్టవ్ మీద అనేది ఇది పెట్టేసుకొని మనము షుగర్ని అనేది కరిగించుకోవాలండి. మనకైతే ఆల్మోస్ట్ షుగర్ అనేది కరిగిపోవచ్చింది. చూడండి, బబుల్స్ వస్తున్నాయి కదా. ఈ స్టేజ్లో వచ్చేసి మనం యాలకుల పొడి మంచి స్వీట్కి అనేది ఇది మంచి సూపర్ టేస్ట్ వస్తుంది. మళ్ళీ స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది. అందుకని యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి అనేది కూడా యాడ్ చేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది కొంచెం బాగా రుచిగా ఉంటుంది. అందువల్ల మనం నేను నెయ్యి అనేది వేసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం, వేసుకోవచ్చు లేకపోతే లేదు. ఇప్పుడైతే నాకు కరిగిపోయింది కాబట్టి నేను బ్రె బ్రెడ్ అనేది ఇందులో వేసుకొని అటు ఇటు తిప్పేసుకుంటున్నాను. ఈ వైపు తిప్పేసుకున్న తర్వాత టన్ అది పీల్ చేసుకున్న తర్వాత మనం తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి. అలాగే ఇంకొకటి కూడా నేను బ్రెడ్ అనేది తీసేసుకొని వేసుకుంటున్నాను. ఇది కూడా అలాగే డిప్ చేసుకోవాలి. అవతల వైపు ఇవతల వైపు డిప్ చేసేసుకొని తీసేసుకొని మనం ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడైతే నేను తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు టూటీ ఫ్రూటీ అనేది ఇందులో వేస్తున్నాను నేను. చూడండి, టూటీ ఫ్రూటీ వేస్తే చాలా సూపర్గా ఉంటుంది. చాలా లుక్ వైజ్గా చాలా బాగా అనిపిస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు దీన్ని. ఇలా చేసి పెట్టామంటే ఎవరైనా ఎంత యమ్మీగా, చాలా టేస్ట్ ఉంది అసలు. ఎంత యమ్మీగా ఉందంటే అంత యమ్మీగా ఉంది. ఇలా చాలా ఈజీగా ఒక ఐదు నిమిషాలు ఎవరైనా ఇంటికి వచ్చారు అనుకో, వీళ్ళకి ఇలా స్వీట్ చేసి పెట్టి పెట్టారంటే చాలా బాగుందని మన మెచ్చుకుంటారు, చాలా టేస్టీగా ఉందని కూడా. అలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏమైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకొక మంచి వీడియోస్తో మీ ముందు ఉంటాను. బాయ్.